Om Namo Venkatesaya. Welcome to our channel తెలుగింటమ్మాయి. ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన సప్త శనివార వ్రతాన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఈ వ్రతం ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా ఆచరించవచ్చు. ప్రత్యేకించి మార్గశిర, మాఘ, కార్తీక మాసములందు కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథులయందు కానీ, శ్రవణ, స్వాతి నక్షత్రముల రోజులయందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకముగా ఉంటుంది. ముందుగా పూజకు కావాల్సిన సామాగ్రిని ఏర్పాటు చేసుకుందాం. పువ్వులు, తులసిమాల, తమలపాకులు, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ, చలివిడి ముద్ద. ఇప్పుడు నీటిని ఉపయోగించకుండా ఇప్పుడు ఈ చలివిడి ముద్దని 7 ప్రమిదలుగా తయారు చేసుకొని తిరునామాలుగా అందంగా తీర్చిదిద్దాలి. స్వామివారు అలంకార ప్రియులు కాబట్టి, అలంకారాన్ని ఇష్టపడతారు కాబట్టి ఆయనకి ఆ తిరునామాలు తీర్చిదిద్ది అందంగా సుందరంగా తీర్చిదిద్దుకొని అందులో ఆవు నెయ్యి వేసి ఇలా దీపాలు వెలిగించుకోవాలి. ఆ వెలుగుతున్న దీపాన్ని వెంకటేశ్వరునిగా భావన చేసి ఆ జ్యోతి స్వరూపుడైన వెంకటేశ్వరునికి గంధం, పుష్పం, ధూపం, దీపం సమర్పించి అష్టోత్తర శతనామావళి 108 నామాలతో పూజించి స్వామివారికి పానకం, వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. అవే కాక ఇతర పదార్థాలు పెట్టడం అనేది మన ఇష్టం, శ్రద్ధ మీద ఆధారపడి ఉంటుంది. మనసులో ఉన్న కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ చలివిడిని కూడా నైవేద్యంగా మనమే స్వీకరించాలి. మనకు ఏ కష్టం వచ్చినా ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక సమస్యలు, సంతానం లేకపోవడం, వివాహం జరగకపోవడం, ఇలాంటి సమస్యలు వచ్చినా ఈ 7 శనివార వ్రతాల్ని మనం ఆచరిస్తే మనకు స్వామివారు అన్ని రకాలుగా శుభాల్ని, అష్టైశ్వర్యాలు ఇస్తాడని నమ్మకం. వెంకటేశ్వర స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు అష్టోత్తర శతనామావళితో పాటు స్వామివారి 5 కథలను కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఈ 5 కథల్లో ముఖ్యంగా విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ, ఆత్రిమునీశ్వరులు ప్రవచించారు. ఈ 5 అధ్యాయాలు పఠించిన తర్వాత స్తోత్రాలు పఠించవలెను. ప్రతి అధ్యాయం చివర గోవింద గోవింద అని 3 సార్లు నామాన్ని స్మరించారు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతి నాదే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. Please like, share and subscribe my channel.